ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ రోజున పుష్పవతి అయితే మంచిది తెలుసుకుందాం. ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలో చాలామందికి తెలియదు. కనుక ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో ఏదో ఒక రోజు ఆ ఆడపిల్ల పుష్పవతి అవ్వాల్సిందే. కనుక ప్రతి ఒక్కరికి ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఏం చెయ్యాలి అనే విషయాల గురించి తప్పకుండా ఒక అవగాహన ఉండాలి. పూర్వకాలంలో ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు కాబట్టి, అనగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. పెద్దవారు ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలో చెబుతూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. భర్త, భార్య, పిల్లలు వీళ్ళు మాత్రమే ఒక కుటుంబంగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో గనక ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఏం చెయ్యాలి అని కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ శ్రీమాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. ఏ రోజున పుష్పవతి అయితే మంచిది అనే విషయం గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో సమయాన్ని బ్రహ్మముహూర్తం అని పిలుస్తారు. ఈ సమయంలో గనక ఆడపిల్ల పుష్పవతి అయితే అది శుభ సమయంగా పరిగణిస్తారు. అలా కాకుండా రాత్రి సమయంలో పుష్పవతి అయితే గనుక అది అశుభ గడియలుగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఆడపిల్ల సోమవారం, బుధవారం మరియు గురువారం, శుక్రవారం రోజున పుష్పవతి అయితే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా కాకుండా ఆదివారం లేదా మంగళవారం లేదా శనివారం రోజున కనుక ఆడపిల్ల పుష్పవతి అయితే అది అంత మంచిది కాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా పుష్పవతి అయ్యే ఆడపిల్లల గురించి శాస్త్రాలు కొన్ని విషయాలను వివరంగా చెబుతున్నాయి. పుష్పవతి అయ్యే సమయంలో ఆడపిల్ల గనుక నల్లటి బట్టలు ధరించి ఉంటే కనుక అది దరిద్రంగా భావిస్తారు. అలా కాకుండా ఆడపిల్ల ఎర్రటి లేదా తెలుపు రంగు వస్త్రాలపైన పుష్పవతి అయితే అది శుభ సూచకంగా భావిస్తారు. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పుష్పవతి అయితే అది చాలా మంచిది. అలా కాకుండా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ పుష్పవతి అయితే కనుక అది అంత మంచిది కాదు. ఇక ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు మొదటిగా ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ఎప్పుడైనా ఆడపిల్ల పుష్పవతి అయితే కనుక ముందుగా ఇంట్లో ఉన్న అత్తగారికి లేదా అమ్మమ్మకు మరియు నాయనమ్మకు, అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న ముత్తైదువులకు చెప్పాలి. మొదట పురుషులకు అసలు చెప్పకూడదు.
ఏ సమయంలో పుష్పవతి అయ్యిందో ఆ సమయాన్ని మీకు తెలిసిన పండితులకు చెప్పి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన సమయం యొక్క ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకున్న తర్వాత పండితులు చెప్పే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. మీ అమ్మాయి అశుభ గడియలలో పుష్పవతి అయ్యిందని చెబితే కనుక దానికి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో పండితుల ఆజ్ఞ మేరకు శాంతి చేయించాలి. ఎందుకంటే ఆడపిల్లలు పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే రజస్వల అయిన సమయంలోనే తమ భవిష్యత్ అనేది సంపూర్ణంగా తెలుస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ముందుగా పండితులను సంప్రదించి ఆ పండితులు చెప్పిన శుభముహూర్త సమయంలోనే అమ్మాయిని కూర్చోబెట్టాలి. పండితులు వర్జ్యం, రాహుకాలం లేని సమయాన్ని చూసి చెప్పిన తర్వాత ఆ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. ఇక అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు అమ్మాయి ఏ గదిలో అయితే కూర్చోబెడుతున్నారో ఆ గదిని ముందుగా శుభ్రం చేసి చక్కగా నీటితో కడిగి ముగ్గు వేసి తర్వాత నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులు లేదా కొబ్బరి ఆకులు కానీ వేయాలి. అయితే ఐదుగురు ముత్తైదువలు ఉండాలి. ముత్తైదువలు కలిసి ఆకుల చివర్లో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో కొన్ని నానబెట్టిన శనగలు మరియు అక్షింతలు, పువ్వులు వేయాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు ఒక చిన్న క్లాత్ తీసుకొని చీరలా కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో ఆ బొమ్మను పెట్టి ఆ బొమ్మను తనతో పాటే ఉంచుకోమని చెప్పాలి. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అదేవిధంగా కాళ్లకు కూడా పసుపు రాసి కుంకుమను పారానిగా పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి బొట్టు గుండ్రంగా పెట్టకూడదు, పొడవుగా పెట్టాలి. తర్వాత అమ్మాయికి తెలుపు రంగు ఓని కట్టి నేలపై పరిచిన కొబ్బరి ఆకుల మధ్యలో లేదా తాటాకుల మధ్యలో ఐదుగురు ముత్తైదువులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టాలి. అయితే అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు ముఖంగా అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని తాటాకుల మధ్యలో కూర్చోబెట్టిన తర్వాత ఐదుగురు ముత్తైదువలు కలిసి అక్షింతలతో అమ్మాయిని దీవించాలి. అమ్మాయిని కూర్చున్న తాటాకుల మీద నువ్వు పప్పుతో చేసిన ఐదు లడ్డూలను వెయ్యాలి. తర్వాత నెయ్యిని తాగించి మూడు నువ్వుల లడ్డూలు తినిపించాలి. ఇలా ఈ సమయంలో తప్పకుండా చేయాలి. కొంతమందికి నెయ్యికి బదులు నువ్వుల నూనెను కూడా ఆ అమ్మాయి చేత తాగిస్తారు. నూనె అయినా లేదంటే నెయ్యి అయినా పర్వాలేదు. ఇలా చేయడం వలన అమ్మాయి ముందు ముందు రజస్వల సమయంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని ఇటువంటి నియమాన్ని పెట్టడం జరిగింది.
తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువల చేత అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టించి అక్షింతలు వెయ్యాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. తర్వాత వచ్చిన ముత్తైదువుల అందరికీ తాంబూలాలు ఇవ్వాలి. పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు కూడా పుష్పవతి అయిన అమ్మాయికి బియ్యంలో పెసరపప్పు వేసి వండి పెట్టాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి దానిపై పప్పుతో చేసిన అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అదేవిధంగా అన్నంతో పాటు చిన్న బెల్లం ముక్క వేయడం వలన రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పుష్పవతి అయిన అమ్మాయిలు ఆకులను గిల్లడం, చిగుర్లను తుంచటం వంటివి అసలు చేయకూడదు. అరటిపండు అస్సలు తినకూడదు. మూడు నెలల వరకు అరటి పండును తినకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. పుష్పవతి అయిన తర్వాత ఏ బట్టలనైతే ధరిస్తుందో ఆ బట్టలను స్నానం అయ్యే వరకు మార్చకూడదు. ఆ సమయంలో అమ్మాయిని ఎవరు ముట్టుకోకూడదు. మూడు రోజుల వరకు కూడా పుష్పవతి అయిన అమ్మాయి కళ్ళకు కాటుక పెట్టుకోకూడదు. స్నానం చేయకూడదు. గీతలు గీయకూడదు. పగటి సమయంలో నిద్రపోకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం మరియు సాయంత్రం తప్పకుండా పుష్పవతి అయిన అమ్మాయికి నువ్వులతో చేసిన నువ్వుల ఉండలను పెట్టాలి. ఈ సమయంలో అమ్మాయి తినకూడని కొన్ని పదార్థాలు ఏమిటంటే వంకాయ, జున్ను ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, కారంగా ఉండే పదార్థాలు, స్వీట్లు పరమాన్నము తినవచ్చు. తర్వాత ఆచారం ప్రకారం ఎప్పుడు స్నానం చేయించాలంటే ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిది లేదా పదకొండవ రోజులలో స్నానం చేయించాలి. పూర్వకాలంలో చాకలి వారిని పిలిపించి అమ్మాయికి స్నానం చేయించేవారు. స్నానం చేపించిన తర్వాత అమ్మాయి ఉన్న గదిని శుభ్రంగా నీటితో కడిగి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. స్నానం చేయించిన తర్వాత తప్పకుండా ఆ రోజు ఐదుగురు ముత్తైదువులను పిలిపించి అమ్మాయికి హారతి ఇప్పించి అక్షింతలతో దీవించాలి. తర్వాత ఆ ఐదుగురు ముత్తైదువులకు ఆ రోజు ఇంట్లో భోజనం పెట్టాలి. ఆ అమ్మాయిని కూడా భోజనంలో తప్పకుండా కూర్చోబెట్టాలి. భోజనంలో తప్పకుండా పులుసు కూర, గారెలు, పచ్చడి, బచ్చలి కూర పప్పు, స్వీట్లు ఉండేలా చూసుకోవాలి. భోజనం ముగిసిన తర్వాత అమ్మాయి చేత ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టించాలి. అమ్మాయికి అన్నంలో అట్లు, కొబ్బరి పొడి మరియు అప్పడాలతో భోజనం పెట్టాలి. తర్వాత మీరు మీ అమ్మాయికి ఫంక్షన్ చేయాలని అనుకునేవారు తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజున అమ్మాయికి చేతి నిండా గాజులు వేసి ఆ రోజున వచ్చిన ఆ రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా కనీసం రెండు గాజులను ఆ అమ్మాయి చేత పంచి పెట్టించాలి. అలాగే మీ బంధువులందరికీ భోజనాలు పెట్టించాలి. ఈ విధంగా పుష్పవతి అయిన అమ్మాయికి పైన చెప్పిన విధంగా అన్ని నియమాలను పాటించాలి.
పుష్పవతి అయిన అమ్మాయికి ఐదవ రోజు స్నానం చేసిన తర్వాత తాటాకులను లేదా కొబ్బరి ఆకులను ఊరి చివరన ఎక్కడైనా పాడేయాలి. కొబ్బరి లేదా తాటాకులతో చేసిన బొమ్మను మరియు ఆకులపై వేసిన వస్త్రాలను మరియు రజస్వల సమయంలో అమ్మాయి ధరించిన వస్త్రాలను అన్నింటిని కూడా దూరంగా పాడేయాలి. ఆడపిల్ల ఈ తిథులలో గనక పుష్పవతి అయితే చాలా మంచిదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ తిథులు ఏమిటంటే పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి, తదియ. అలాగే నక్షత్రాల పరంగా చెప్పాలంటే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, స్వాతి, అనురాధ, ఉత్తరాభద్ర, శ్రవణ, మూల, శతభిష, రేవతి, ధనిష్ట ఈ నక్షత్రాల్లో అమ్మాయి రజస్వల అయితే చాలా మంచిది. అలా కాకుండా మిగతా సమయాలలో పుష్పవతి అయితే పండితులకు ఒకసారి చూపించి దానికి తగ్గట్టుగా శాంతి చేయించాలని శాస్త్రం చెబుతుంది. కా ఇలా కాకుండా చంద్రగ్రహణం, దుర్ముహూర్తం, సూర్యగ్రహణం, రాహుకాలం, సంక్రమణం ఇలాంటి సమయాల్లో కనుక మొదటిసారి పుష్పవతి అయితే కనుక పండితులకు చూపించి దానికి తగ్గట్టుగా శాంతి చేయించుకోవాలి. రెండవసారి రజస్వల అయ్యేంత వరకు కూడా ఊరి పొలిమేర దాటకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.